హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేసి ఇంకా మంచి కమెంట్ అయితే చేసేయండి. అంటే మీ స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. అప్పటి నుంచి ఇప్పటికీ అప్లోడింగ్ అయ్యింది. అసలు మొన్న పెట్టాలి ఈ వీడియో, కానీ లేట్ అయింది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదండి, వైఫై పనిచేయట్లేదు, అంటే సరిగ్గా అవ్వట్లేదు అనమాట, కనెక్ట్ అవ్వట్లేదు. ఇంకా మొబైల్ నెట్టింగ్ కూడా అస్సలు పనిచేయట్లేదు. బయట ఇంటి చుట్టూరు తిరిగితే కానీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదు. అందుకని ఇబ్బంది అయిపోయి ఇంక నేను లాంగ్ వీడియో అంత ఇంట్రెస్ట్ పోయిందనమాట అప్లోడ్ చేయాలి అని చెప్పి. ఇంకా ఇవాళ అయితే కొంచెం పర్వాలేదు, గాలేస్తుంది కానీ కొంచెం పర్వాలేదండి, నెట్ అయితే పనిచేస్తుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం రోజు వీడియో అని చెప్పాను కదా, ఆ రోజైతే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాను. అదేంటి మొన్నే కదా నైవేద్యం పెట్టారు అమ్మవారికి అనుకుంటారు. అదైతే మా ఊరి గ్రామ దేవతకి పెట్టుకున్నానండి. ఇది ఆషాఢ మాసంలో మరిడమ్మ తల్లికి నైవేద్యం పెట్టుకుంటాము, ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము. మా అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచి నాకు అలవాటు పెట్టుకోవడం, ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మరిడమ్మకి నైవేద్యం అయితే పెట్టుకుంటాను. మొన్న నైవేద్యం అమ్మవారి కంటే మా ఊరి గ్రామదేవత అనమాట. ముందు వేసవి సెలవులు వచ్చేటప్పుడు అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. అప్పుడైతే నేను ఇక్కడ లేను కదా, నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, అప్పుడు పెట్టుకోవడం కుదరలేదనమాట. అప్పటి నుంచి నాకు ఇంకా మూడో నెల వచ్చిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా మూడో నెల వచ్చిన తర్వాత మొన్న అమ్మవారికి మా ఊరి గ్రామదేవతకి నైవేద్యం పెట్టుకుని గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే ఆషాఢ మాసంలో మరిడమ్మ తల్లికి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ప్రతి సంవత్సరం పెట్టుకునేదే కదా, ఈ సంవత్సరం ఎందుకు మానేయడం అని చెప్పి, అందులో ఆషాఢ మాసం ఏమో ఇంకా అయిపోవచ్చింది, లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకా అమావాస్య కూడా దగ్గరలో ఉందని నేనైతే ఆ రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాను. ముందు రోజే ఇల్లంతా శుభ్రంగా కడిగి దేవుడి గది కూడా డీప్ క్లీన్ చేసుకున్నానండి. దేవుడి గది ఎప్పుడు పడితే అప్పుడు డీప్ క్లీన్ చేసుకుంటున్నారేంటి అని కమెంట్ పెడుతున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు చేయనండి. ఎప్పుడు చేస్తాను అంటే నేను మొత్తం డీప్ క్లీన్ అయితే నెలకొకసారి చేసుకుంటానన్నమాట. మధ్యలో ఏదైనా పండగలు వస్తే చేసుకుంటాను. ఇంకా ఎప్పుడు చేస్తాను అంటే నేను పీరియడ్స్ అయిపోయిన తర్వాత 5th day రోజు కానీ 6th day రోజు కానీ నేను డీప్ క్లీన్ చేసుకుంటానండి దేవుడి గది. ఎప్పుడు అలాగే చేసుకుంటాను. అమావాస్య ఈ తిథులు అయితే నేను ఎప్పటి నుంచో చూడలేదు. ఎప్పుడు నేను పూజ చేసుకోవడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేనైతే ఇలాగే చేసుకుంటాను. దీంట్లో మార్పు అయితే ఏమీ లేదండి. అంటే నాకు వచ్చే కమెంట్స్లో కొంతమంది ఏమో అమావాస్య రోజు శుభ్రం చేసుకోవాలంటున్నారు, కొంతమంది ఏమో అమావాస్య వెళ్ళిన తర్వాత శుభ్రం చేసుకోవాలంటున్నారు. ఇలా అయితే నేను ఇలా ఎప్పుడు చేసుకోలేదండి. నేను నార్మల్గా నేను ఎలా చేసుకుంటున్నాను అనేది చెప్తున్నాను, మిమ్మల్ని కూడా అలాగే చేసుకోమని అయితే కాదు. నేనైతే ఎప్పుడు పీరియడ్స్ అయిపోయిన 5th day రోజు కానీ 6th day రోజు కానీ, శుక్రవారం మంగళవారం కాకుండా ఆ రోజుల్లో శుక్రవారం మంగళవారం వస్తే ఆ రోజు మానేసి మర్నాడు శుభ్రం చేసుకుంటాను అనమాట. అలాగా ఎప్పుడు కూడా అలాగే చేసుకుంటాను. డీప్ క్లీన్ మధ్యలో ఏదైనా పండుగలు వస్తే అప్పుడు శుభ్రం చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇల్లంతా ఎలాగో దులిపి కడిగేశాను కాబట్టి, అందులో నాకు కూడా పీరియడ్స్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా నేను దేవుడి గది అయితే డీప్ క్లీన్ చేసేసుకున్నాను ముందు రోజే. మర్నాడు అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. నైటే మినపగుళ్ళు అయితే నానబెట్టేసుకున్నాను. కొంచెం త్వరగానే లేచానండి. ఆ రోజు అమ్మవారికి నైవేద్యమే కాకుండా మా ఊరి గ్రామ దేవతకు ఇంకా దొడ్డి గంగమ్మ, నేను శుక్రవారం ప్రతి శుక్రవారం గుడికి వెళ్తాను కదా, ఆ అమ్మవారికి సారె పెడుతున్నారనమాట. అందుకని చెప్పి ఇంకా త్వరగా ఇంట్లో నైవేద్యం పూర్తి చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అమ్మవార్లకి సారె పట్టుకుని గుడికైతే వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి కొంచెం త్వరగానే లేచానండి. లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా నేను కూడా ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయాను. తర్వాత దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యానికి అన్నీ వండుకున్న తర్వాత వెంటనే నైవేద్యం పెట్టుకుని గుడికైతే వెళ్ళిపోవడమే. ఇంకా నైవేద్యానికి అయితే ఫస్ట్ పప్పు కడిగేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. పిండి మిక్సీ పట్టేసుకుని వరిపిండి నేను ఆడించి పెట్టుకున్నాను ముందే. వరిపిండి అంటే బియ్యపిండి అనమాట. ఇంకా ఈ శ్రావణ మాసం ఆషాఢ మాసం కొంచెం బియ్యపిండి అవసరం ఉంటుందని నేను ముందుగానే ఆడించి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బియ్యపిండి వేసేసుకొని పిండి అయితే కలిపేసుకున్నాను. పూర్ణానికి పైన తోపుకి పిండి అయితే కలిపేసుకున్నాను. ఈ బూరెల రెసిపీ చాలామంది అడుగుతున్నారండి. నేను విడిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ బూరెల రెసిపీ అయితే ఒక లాంగ్ వీడియో పెడతాను త్వరలోనే. ఇప్పుడైతే కొంచెం హడావిడిగా చేసుకోవడం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం అయితే కుదరలేదు. ఒక పక్క పరమాన్నం, ఇంకొక పక్క అన్నం, ఇంకా పప్పు తెలగపిండి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా బూరెలు అయితే పూర్ణం ఉడకబెట్టేసుకొని బూరెలు కూడా వేసేసాను. పునుకులు, ఇంకా చలివిడి వడపప్పు, పానకం, పెరుగు, అమ్మవారికి నైవేద్యానికి కావాల్సినవన్నీ కూడా సర్దేసుకున్నాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని ఇంట్లో పూజ చేసేసుకుంటే గుడికి వెళ్ళడమే. అప్పటికే అమ్మవారికి సారె పట్టుకుని ఊరంతా ఊరేగుతున్నారనమాట. నేను డైరెక్ట్ గుడికి వెళ్దాము, ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టకుండా ఏం వెళ్తాంలే అని చెప్పి ఇంకా డైరెక్ట్ గుడికి వస్తానంటే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అంటే డోలు సన్నాయి పెట్టుకుని ఊరంతా సారె పట్టుకుని ఆడవాళ్ళు ఊరంతా సారె పట్టుకుని అప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారనమాట. అలా వాళ్ళు కూడా వెళ్ళాలి, కానీ ఇంక ఇంట్లో అమ్మవారికి నైవేద్యం ఉంది కదా, అందుకని చెప్పి నేనైతే గుడి దగ్గరికి వస్తాను డైరెక్ట్గా అని చెప్పి ఇంకా అమ్మవారికి నైవేద్యానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. అందులో నాకు వెనకాల హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదండి, అంతా నేనే చేసుకోవాలి కదా. ఇంట్లో పూజ చేసుకోకుండా అక్కడికి వెళ్ళాననుకోండి, అంటే అమ్మవారికి సారి పట్టుకుని వెళ్తే అక్కడ ఏ టైం అవుతుందో తెలీదు, ఇక్కడ నైవేద్యం కూడా లేట్ అయిపోతుంది. అందుకని ఇక్కడ నైవేద్యం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి సారి పట్టుకుని వెళ్ళొచ్చు. ఈ లోపు వీళ్ళందరూ తిరుగుతారు కదా, మనం వెళ్ళే టైంకి అక్కడ అందరూ వస్తూ ఉంటారని చెప్పి నేనైతే ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అంటే నేను అమ్మవారికి నైవేద్యం దగ్గర పూజ చేసుకున్నానండి. ఇంట్లో పూజ అయితే మా ఆయన ముందే చేసుకున్నారనమాట. అన్నీ సర్ది పెట్టేస్తే ఆయన ఇంట్లో పూజ చేసేసుకున్నారు. ఇంకా నేనైతే అమ్మవారికి నైవేద్యం దగ్గర దీపారాధన చేసుకుని అమ్మవారికి నైవేద్యాన్ని చెల్లించి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. చాలా చాలా బాగా జరిగింది. నిజంగా ఆ రోజైతే చాలా మనశ్శాంతిగా ఉందండి. ఉదయం అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకుని ఇంకా అమ్మవారికి గుడికి అమ్మవార్లకి సారె పట్టుకెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం హడావిడి అయిపోయింది కానీ చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. అందులో ఇంట్లో నైవేద్యం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఎలా పెట్టుకోవాలో, ఒక పక్క అమ్మవారికి సారె పెట్టుకెళ్ళాలి, ఇంట్లో నైవేద్యం ఎలాగా అవుతుందా అవదా అవుతుందా అవదా అని చాలా టెన్షన్ పడ్డాను. నిజంగా చాలా ప్రశాంతంగా అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేనైతే అమ్మవారికి కావాల్సినవన్నీ, అంటే సారె పట్టుకెళ్ళడానికి కావాల్సినవన్నీ నేను ముందు రోజే కొనుక్కుని పక్కన పెట్టేసుకున్నానండి. దేవుడి గదిలోనే పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ పట్టుకెళ్ళడానికి ఒక బుట్టలో సర్దేశాను అనమాట. అమ్మవార్లందరికీ ఒకసారి కాకుండా ఒక్కొక్క గుడికి ఒక్కొక్కసారి పట్టుకెళ్ళాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇంట్లో పూజ చేసేసుకున్నాను కదా, అమ్మవారి దగ్గర నైవేద్యం చెల్లించి పూజ చేసుకున్న తర్వాత ఇంకా నేను వీడియో తీయడానికైతే అవ్వలేదు, కంగారు పెట్టేశారు మా ఆయన. అక్కడ టైం అయిపోతుంది, త్వరగా రా త్వరగా రా అంటే ఇంకా నేనైతే అమ్మవారికి అన్నీ సర్దేసుకొని గుడికి అయితే పట్టుకెళ్ళిపోయాను. ఏం తెచ్చాను ఏం పట్టుకెళ్ళాను అనేది వీడియో తీయలేకపోయానండి. ముందు రోజేమో లేట్ అయిపోయింది వచ్చేటప్పటికే. ఇంకా నేను అమ్మవారికి సారి పట్టుకెళ్ళి ఎందుకులే చూపించడం అని చెప్పి ఇంకా వీడియో అయితే తీయలేదు. ఏం తెచ్చానంటే అమ్మవారి కోసం చీర, జాకెట్ ముక్క, ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, ఇంకా స్వీట్ అనమాట. అమ్మవారికి సారే పెట్టాలి అని చెప్పారు కదా, అందుకని స్వీట్ బాక్స్ కూడా తీసుకున్నానండి. ఇంకా పళ్ళు మనకి తోచినంత మనం ఏది పట్టుకెళ్ళాలంటే అది పట్టుకెళ్ళచ్చండి. మనకి స్తోమత ఉన్నంతలో ఎంత పెట్టుకోవాలన్నా అంత పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇంట్లో ఎలాగో నైవేద్యం పెట్టాను కాబట్టి బూరెలు, పునుకులు, ఇంకా అమ్మవారి కోసం పరమాన్నం, చలివిడి, వడపప్పు, పానకం కూడా కలుపుకుని పట్టుకెళ్ళాను అనమాట. ఇంకా అందరూ కూడా అన్నీ తెచ్చారు. అమ్మవారి ముందు ఇలా అన్నీ పేర్చారనమాట. చాలా హడావిడి హడావిడి అయింది అక్కడ. చాలా కలగా అనిపించింది గుడి దగ్గర కూడా. నేను ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాను అని చెప్పాను కదా, అది ఈ అమ్మవారి గుడేనండి. ప్రతి శుక్రవారం వెళ్తాను, అస్సలు మాన్ను. నాకేదైనా శుక్రవారం రోజు ఆటంకం వస్తే తప్ప అస్సలు మానను అనమాట. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లేట్గా వెళ్ళాను కానీ ఫ్రంట్కి వెళ్ళి నించున్నాను. అమ్మ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాతో పాటు మీరందరూ కూడా చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, మీకు చూపిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అమ్మవారికి అయితే సారీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఊళ్ళో అందరూ కూడా ఎవరికి తోచినంత వాళ్ళు తెచ్చారు. చాలా బాగా జరిగింది. ఈ పద్ధతిని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు కానీ మా ఊళ్ళో అయితే ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ అయిందండి. ప్రతి సంవత్సరం ఇంకా అమ్మకైతే ఇలా సారీ పెట్టుకుంటాము. చాలా హ్యాపీ అనిపించింది ఈ పద్ధతిని ఇలా ఫాలో అవ్వడం. ఎవరు నుంచి వచ్చిందో కానీ చాలా బాగా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మనం ఉత్తి రోజుల్లో ఎలాగో ఇలా అందరం కలిసి గ్యాదర్ అవ్వడానికి, ఆడవాళ్ళందరూ కలిసి ఇలా గుడి దగ్గరికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని అమ్మవారికి ఇలా సారీ పెట్టడం ఉత్తి రోజుల్లో ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్తారు కానీ ఇలా అందరూ రావడం అనేది జరగదు. ఈ పద్ధతి అయితే చాలా బాగుంది. ఊరంతా ఆడవాళ్ళందరూ కలిసి ఊరేగి అమ్మకి సారీ పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. నాతో పాటు మీరు కూడా చేసుకున్నారు కదా, ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అక్కడ అమ్మ దర్శనం అయిపోయిన తర్వాత దొడ్డి గంగమ్మ అనమాట. నేను చాలా చాలా ఎక్కువగా నమ్మేది ఆ అమ్మనే అండి. మా అమ్మలాగా ఫీల్ అవుతాను. నాకు ఏదైనా బాధగా అనిపించినా ఇంకా ఏదైనా సమస్యలో ఉన్నా ఆ అమ్మనే తలుచుకుంటానండి. ఇంటి దగ్గరైనా సరే ఆ అమ్మనే తలుచుకుంటాను. అది తీరినా తీరకపోవడం పక్కన పెడితే చాలా రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది. ఆ బాధ నుంచి కొంచెం ఫ్రీ అయిపోతానమాట. ఆ అమ్మకి చెప్పేస్తాను కదా, ఇంకా పర్వాలేదు అమ్మ చూసుకుంటుంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అది ఎందుకో తెలీదు, అంత నమ్మకం వచ్చేసింది అమ్మ మీద. మా అమ్మలాగా అనిపిస్తుంది. అది నేను కొంచెం ఓవర్గా చెప్తుంది అనుకోకండి, నా మనసులో ఉన్న మాట మీతో చెప్తున్నాను. ఇంకా అక్కడ దొడ్డిగంగమ్మ దర్శనం అయిపోయి అమ్మకి సారి పెట్టి అమ్మ ప్రసాదం తీసుకుని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా ఊరి గ్రామ దేవత అనమాట ఈ అమ్మ, సోవాలమ్మ అనమాట. ఈ అమ్మవారికి కూడా చీర, జాకెట్ ముక్క, ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, స్వీట్, ఇంకా ఇంట్లో నైవేద్యానికి చేసిన బూరెలు, పునుకులు, పరమాన్నం ఇవన్నీ కూడా, చలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ సర్దుకుని సోవాలమ్మ గుడికి అయితే వచ్చేసాను. అప్పటికి ఇంకా ఎవరు రాలేదండి. నేను చాలా ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకున్నాను. అమ్మ దగ్గర ప్రసాదాలన్నీ పెట్టేసి ఇంకా అమ్మకి చీర జాకెట్ ముక్క తెచ్చాను కదా, అది అమ్మ చేతుల మీద వేసేసి అమ్మ దర్శనం చేసుకుని నేను ఇలా బయటకు వచ్చాను. అప్పుడు ఆడవాళ్ళందరూ గుంపుగా వచ్చారనమాట. నిజంగా వాళ్ళతో పాటు వస్తే నాకు అంత ప్రశాంతంగా దర్శనం అవ్వదు, అందుకని ముందు రప్పించేసుకుందేమో అమ్మ. చాలా ప్రశాంతంగా పసుపు కుంకుమతో పూజ చేసుకుని చాలా బాగా అయింది దర్శనం. ఇంకా తర్వాత మా ఊరి దుర్గమ్మ తల్లి అనమాట. ఇంకా ఈ అమ్మకు కూడా శారీ అయితే పట్టుకొచ్చాను. సేమ్ అలాగేనండి, కాకపోతే చీర జాకెట్ ముక్క కొనలేదు, ఓన్లీ జాకెట్ ముక్క గాజులు పెట్టుకున్నాను. ఎందుకంటే విజయవాడ వెళ్తున్నాము, మా వాడు హాస్టల్ నుంచి వచ్చాక విజయవాడ వెళ్తాం కదా, అప్పుడు అమ్మవారికి చీర జాకెట్ ముక్క అక్కడ గుడి దగ్గర పెట్టుకోవచ్చు అని చెప్పి నార్మల్గా జాకెట్ ముక్క గాజులు పెట్టుకున్నాము. పెట్టుకునే వాళ్ళు పెట్టుకున్నారు చీర జాకెట్ ముక్క, నేనైతే జాకెట్ ముక్క గాజులు పెట్టుకున్నానండి. ఇంకో వారం రోజుల్లో విజయవాడ వెళ్తున్నాము, అప్పుడు అమ్మవారికి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా ఆ అమ్మవారి దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చాను. టైం 11:30 అయిందనమాట అప్పటికి టైము. ఉదయం ఎప్పుడు లేచాను, 4 గంటలకి లేచాను. లేస్తే అప్పటికి 11:30 అయిందనమాట. అమ్మవార్లకి సారె పట్టుకెళ్ళడం, ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టడం ఇలా అయిపోయింది. ఈలోపు మా అక్క కూడా వచ్చేసింది. ఒక గంట ముందే వచ్చింది పాపం, నేను రావడమే లేట్ అయిపోయింది. ఇంట్లో ఉంది. ఇంకా నేను వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసింది అనమాట. 11 గంటలు 11:30కి వంట స్టార్ట్ చేసాము. గబగబా వంట చేసేయాలి కదా, అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాం కదా, మరిడమ్మకి కోడిని కోసుకున్నాం అనమాట.
చికెన్ కర్రీ బగారా అన్నం చేసేసుకుందాము సింపుల్గా అని. పిల్లలు లేరండి, మా వాడు లేడు, ఇంకా మా పండుగాడు కూడా లేడనమాట. వాడు ఉంటే కొంచెం తింటాడు. ఇంకా పిల్లలు లేరు కదా, మాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇలాగ అలాగా చేద్దాం అనుకుంటాం కానీ ఇంకా ఇంట్రెస్ట్ లేదనమాట. నార్మల్గా సింపుల్గా బగారా అన్నం ఇంకా చికెన్ కర్రీ చేసేసుకుందామని చెప్పి నేనైతే ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసేస్తున్నాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అవి ఇచ్చేసాను అనమాట. నేను చేస్తాను అంటే నువ్వు ఉదయం లేచావు కదా, నీరసంగా ఉంటుంది, నువ్వు వెళ్ళి కూర్చో కొంతసేపు అని చెప్తుంది. కానీ మా అక్క మీద ఏం వదిలేస్తాం, భోజనానికి పిలిచి వంట చేయించుకుని తిన్నట్టు ఉంటుంది కదా, అలా అని మా అక్క అనుకోదు. కానీ ఇంకా నేనే దగ్గరుండి అలా మాట్లాడుకుంటూ ఇద్దరం కలిపి చేసేసుకున్నాం అనమాట. మా వాడు మా పండుగాడు మిస్ అయ్యారు. మా పండుగాడేమో వాళ్ళ చుట్టాలు కూడా లో వెళ్ళాడనమాట, పెద్ద లో వెళ్ళాడండి, అందుకని వాడు రాలేదు. మేమే కదా ఇంకా సింపుల్గా చేసేసుకున్నాం అనమాట, మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ. మా ఆయనేమో ఇక్కడ వీడియో తీస్తున్నారు, జోకులు వేస్తూ ఉంటారు. ఇద్దరికి భలే ఉంటుంది సంగీతం, ఇద్దరు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. మధ్యలో నేనైతే ఎంటర్ అవ్వను అనమాట, ఎందుకంటే వాళ్ళిద్దరికీ సరిపోతుంది. ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు, చాలా క్లోజ్గా ఉంటారు. వదిన మరిది గారులా కాకుండా అన్న చెల్లెళ్ళలాగా ఉంటారనమాట. మా అక్క చిన్నదే కాబట్టి మా హస్బెండ్ అసలు వదిన గారులాగా ఉండదు, ఒక చెల్లెల్ని ఆట పట్టిస్తున్నట్టు అలా ఉంటుందన్నమాట. చాలా బాగా చూసుకుంటారు. అందుకనే దేనికైనా మా అక్కని పిలుస్తాను, నేను కూడా మా అక్కింటికి అంతే ఫ్రీగా వెళ్ళగలను. అందులో మా ఇంటి దగ్గర అయితే ఇంకా ఫ్రీగా ఉంటుంది. నార్మల్గా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలా టైంపాస్ అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే చికెన్ కర్రీ వండేస్తున్నాను పక్కన, ఇంకో పక్క మా అక్క అయితే బిర్యానీ చేస్తుంది. నేనైతే అప్పటికి ఇంకా టిఫిన్ అది ఏం తినలేదండి, కాఫీ పెట్టేసి మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన అయితే ఉదయం చేసిన పునుకులు ఉన్నాయి కదా, అవి అయితే తినేసారనమాట చట్నీ వేసుకుని. నేనైతే ఇంకేం తినలేదు, కాఫీ తాగేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కూర ఉడికేటప్పటికి ఆకలేస్తుంది, పునుకులు ఉన్నాయి కదా అని చెప్పి చికెన్ కర్రీ ఎలాగో ఉడికిపోయింది కదా అని చికెన్ కర్రీ వేసుకుని తింటున్నాను అనమాట. నిజంగా భలే టేస్ట్ ఉంటుంది పునుకులు విత్ చికెన్ కర్రీ. ఇంకా చికెన్ విత్ గారెలు అయితే ఇంకా కాంబినేషన్ అదిరిపోతుంది. కానీ పప్పు అయితే వేయలేదండి, ఓన్లీ బూరెలకి పునుకులకి సరిపోయేలాగే కరెక్ట్గా వేసాను. మళ్ళీ అవి ఇవి ఎక్కువైపోతుంది, హెవీగా అయిపోతుంది, తినలేము, అస్సలు తినలేనండి నేనైతే. అందులో వండానంటే ఇంకా అసలు తినలేనమాట. మా అక్క అందుకనే బిర్యానీ అది చేసేటప్పుడు నేను సరిగ్గా తిన్నాను, నేనే వండుతాను, నువ్వు వెళ్ళి ఇంట్లో కూర్చో అని చెప్తుంది. మళ్ళీ ఈ వాసన అంతా పీల్చేసి సరిగ్గా తిన్నావు అని చెప్పి వంట దగ్గరికి రానివ్వదు. కానీ మన చెయ్యి పడకపోతే వంట బాగుంటుందా చెప్పండి? మన చెయ్యి ఎంతో కొంత పడాలి, పడితేనే ఆ టేస్ట్ వచ్చేస్తుంది, ఆ ఫీలింగ్ నాది. అందుకని ఎంతో కొంత ఒక చెయ్యి వేసేస్తానమాట. ఇంకా వంట అయితే అయిపోయింది. టైం కరెక్ట్గా 1 గంట అయిందనమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే, మా అక్కే చేసింది. మా అక్క చెప్తుంది, నేను కూడా వంటలు బాగా చేస్తానని చెప్పు, నేను వంటలు చేయను, నువ్వు ఒకదానివే చేస్తావు అనుకుంటున్నారు మీ సబ్స్క్రైబర్స్ అని. మా అక్క అయితే వంటలు చాలా బాగా చేస్తుందండి. ఆ రోజు బిర్యానీ అయితే అదిరిపోయింది, నిజంగా చాలా బాగుంది. కానీ నాకు మధ్యాహ్నం అంతగా తినలేకపోయాను, కానీ ఈవినింగ్ ప్రశాంతంగా కూర్చొని తిన్నాను, చాలా బాగుంది. ఇంకా కర్రీ కూడా ఉడికిపోయింది. అందరం కలిసి కూర్చొని తినేద్దాం కదా అని చెప్పి గ్యాస్ ఆఫ్ చేసి హాల్లోకి వెళ్ళి కూర్చున్నాము. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేస్తాను చెల్లి, తర్వాత మనం ప్రశాంతంగా కూర్చొని తినచ్చు అని చెప్పి పిల్లలకైతే పెట్టేసింది మా అక్క. మా అక్క ఉంటే నాకు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుందండి. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటుంది, పిల్లలకి భోజనాలు ఏంటి ఇంకా స్నానాలు ఏంటి అన్నీ మా అక్కే చూసుకుంటుంది. ఇంకా సామాన్లు అవి ఏమైనా ఉంటే టకటకా తోమేస్తుంది, బయట వాకిళ్ళు అవి కూడా టకటకా తుడిచేస్తుంది. వద్దు వద్దు అని చెప్పిన ఏందనమాట, ప్రతిరోజు నువ్వు ఒక్కదానివే కదా చేసుకుంటున్నావు, నేను వచ్చినప్పుడే కదా చేసేదని చెప్పి చేస్తుంది. అందుకని మా అక్క వచ్చినా నాకు అంత ఇబ్బంది అనిపించదు, చాలా పని తక్కువ అయిపోతుంది అనమాట. కొంచెం రిలాక్స్గా కూర్చుని మాట్లాడుకుంటాము, ఇద్దరం టకటకా చేసుకుంటే కొంతసేపు కూర్చుని మాట్లాడుకోవచ్చు అని చెప్పి టకటకా పనులన్నీ చేసేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి తినిపించేసిన తర్వాత మేము కూడా పెట్టుకుని తినేసాము. నిజంగా బిర్యానీ చాలా బాగుందండి. చికెన్ బిర్యానీ అనమాట, ప్లెయిన్ బిర్యానీ కాదు. ముందు ప్లెయిన్ బిర్యానీ అనుకున్నాం కదా, తర్వాత కొన్ని దుమ్ములు లాంటివి తీసేసాము. చికెన్లో కొంచెం దుమ్ములు లాంటివి తీసేసి ప్లెయిన్గా పులావ్ చేసేసామన్నమాట. చికెన్ పులావ్, చికెన్ బిర్యానీ కాదు. మళ్ళీ పులావ్ అది చికెన్ బిర్యానీ కాదంటారు. నార్మల్గా చికెన్ మనం బిర్యానీ స్పైసెస్ అవి వేసినప్పుడే చికెన్ కూడా వేసి వేయించేసుకొని నార్మల్గా పులావ్ చేసేసాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ వేద్దాము అనుకోలేదు, తర్వాత కొన్ని చికెన్ పీసెస్ దుమ్ములు లాంటివి పక్కకు తీసేసి వేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము భోజనం చేసేటప్పటికే 2:30 అయిపోయింది టైము. ఇంకా కొంతసేపు పడుకుండిపోయాము. ఉదయం 4 గంటలకి లేచాను కదా, నాకు చాలా నిద్ర వచ్చేసింది. ఇలా భోజనం తినడం పాపం ఇంకా అలా పడుకుండిపోయాను అనమాట. కంచాలు అన్నీ కూడా మా అక్కే అన్ని లోపల సర్దేసింది. నువ్వు వెళ్ళి పడుకొని అన్నీ సర్దేసి వస్తానని చెప్పి అన్నీ వంటగదిలో పెట్టేసి మా అక్క కూడా వచ్చి పడుకుంది. కరెక్ట్గా 4 గంటల వరకు పడుకున్నాము. పడుకుని లేచి ఇంకా నేనైతే చీర ఉంచుకోలేకపోయాను అనమాట. అందుకని ఫ్రీగా ఉంటుందని చెప్పి డ్రెస్ వేసుకుంటున్నాను. అంతలోకి బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది, మా అక్క ఉంది కదా, ఇంకా పిల్లలిద్దరికీ డ్రెస్ తీద్దాము, వరలక్ష్మి పూజకి పట్టుపరికిని తీద్దాం కదా అని చెప్పి బయటికి వెళ్దాము అని ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో కొంచెం అన్నీ సర్దుకుని వెళ్తే వచ్చాక పని ఉండదు కదా అని చెప్పి వండిన సామాన్లన్నీ ఖాళీ చేసేసి సింక్లో పడేసాము. తర్వాత నేనైతే సామాన్లు తోమేస్తానక్క, నువ్వైతే టీ పెట్టే, కొంచెం టీ తాగేసి వెళ్ళొచ్చు, ఇంకా బయట వాకిళ్ళు కూడా తుడిచేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే మా అక్కని టీ పెట్టేయమన్నాను. నేనైతే సామాన్లు కూడా తోమేసుకున్నాను. సామాన్లు తోమేసిన తర్వాత లోపల మట్టికి శుభ్రం చేసేసుకున్నాం అనమాట. ఉదయం నుంచి పిల్లలతో అది చిరాగ్గా ఉంది, ఇంట్లో అంతా తుడిచేసి లోపల మట్టికి శుభ్రం చేసేసుకున్నాము. బయట అయితే ఇంక తుడుద్దామంటే కొంచెం లేట్ అవుతుంది, మళ్ళీ షాప్కి వెళ్ళడానికి చీకటి పడిపోతుందని చెప్పి ఇంకా బయట అయితే క్లీన్ చేసుకోలేదండి, లోపల మట్టికి తుడిచేసాను. తర్వాత మా లక్కోని అయితే పడుకుంది, లేపుతున్నాను, నీకు పట్టు పరికిని తీయడానికి వెళ్దాం లెగు లెగు అంటే లేచి కూర్చుంది. చాలా ఇష్టం అండి మా లక్కుడు పట్టు పరికిని కట్టుకుని చెవులీలు, పాపిడి పట్టు, ముక్కెర, ఇలాగ నక్లీసు బోల్డ్ రకాలు చెప్తుంది, అవన్నీ కొనమంటది. అందుకని బుట్ట బొమ్మలాగా పట్టు పరికిని కుట్టించవచ్చు, మంచి క్వాలిటీలోది తీసి కుట్టించవచ్చు అని చెప్పి నేనైతే క్వాలిటీలోనే చూస్తున్నానండి. కొంచెం రేట్ అయినా పర్వాలేదు, మంచి పట్టు పరికిని తీయాలి అని చెప్పి చూస్తున్నాను. కానీ మా లక్కుడికి ఒక్కదానికే వచ్చేలా అయితే చాలా పెద్దదైపోతుంది అది సారీ అనమాట.
పట్టు పరికిని సారీ అనమాట. అది పెద్దదైపోతుంది. అందుకని మా హనీకి ఇంకా మా లక్కోడికి ఇద్దరికి సేమ్ వచ్చేలాగా ఒక సారీ అయితే తీసుకున్నాము. సేమ్ పరికినీలు ఇంకా సేమ్ వర్క్ అంతా కూడా ఇద్దరికి సేమ్ ఉండేలాగా, అక్క చెల్లెళ్ళు కదా సేమ్ ఉండేలాగా కుట్టిద్దాం కదా అని చెప్పి ఒక సారీ అయితే తీసుకున్నాము. నేను ఇందాక చూపించాను కదా, ఆ సారీయే తీసుకున్నాం అనమాట. సేమ్ సారీ మా అక్కకు ఉందనమాట. ఇంకా మామ్ అండ్ డాటర్ లా కూడా ఉంటుంది కదా మా హనీకి మా అక్కకి ఇద్దరు కట్టుకునేటప్పుడు అని ప్లాన్ చేసుకున్నాము. నాకైతే లేదు ఈ టైప్ సారీ, మళ్ళీ తీసుకోవాలి. తీసుకునేటప్పుడు మా లక్కోడు, మా హనీ, మా అక్క ముగ్గురు ఉంటారు మామ్ అండ్ డాటర్స్ లాగా. ఈసారి లక్కోడు నేను ట్రై చేస్తాము మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి టైలర్ దగ్గరికి వచ్చేసామన్నమాట. సారీ పట్టుకుని వెంటనే టైలర్ ఎవరో కాదండి, మా అక్కే, దేవక్క అనమాట. శ్రీదేవి డిజైనర్స్ అండి. బ్లౌజులు కుడుతుంది, ఇంకా కంప్యూటర్ వర్క్ చేస్తుంది, ఇంకా మిషన్ క్లాసెస్ కూడా చెప్తుంది నేర్చుకునే వాళ్ళకి. ఎవరైనా నేర్చుకోవడానికి ఇష్టంగా ఉంటే తన యానం రోడ్లో మనం ఆటోలు ఎక్కుతాం కదా యానం వెళ్ళడానికి, అక్కడ ఆపోజిట్లో మనకి ఇలా బయటే పెట్టుంటుందండి, ఫ్లెక్స్ పెట్టుంటుంది శ్రీదేవి డిజైనర్స్ అని. ఈ అక్కకి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. నేను ఒక షార్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, నేర్చుకోవాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇంకా లక్కోడికి హనీకి మెజర్మెంట్స్ ఇచ్చేసి ఎలా కుట్టాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత బయట వాకిలంతా తుడుచుకునేటప్పటికి గట్టిగా గాలి వాన. కరెక్ట్గా నా పనులన్నీ అయ్యేటప్పటికి వచ్చిందనమాట. మా లక్కోడైతే ఇవాళ చాలా చాలా హ్యాపీ. పరికిని కుట్టిస్తున్నాను కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అక్క వెళ్ళిపోదాము అనుకుంది కరెక్ట్గా, ఈలోపు గట్టిగా గాలి వాన కదా ఆగిపోయిందనమాట. మర్నాడు పొద్దున్నే బయలుదేరిపోతుంది, మళ్ళీ పిల్లల్ని స్కూల్కి అది పంపాలి కదా. నేనే వద్దని చెప్పాను. ఇంకా గాలి వాన వస్తుంది కదా, ఈ చీకటిని ఎలా వెళ్తావు, మా బావగారు వస్తానన్నారు. వర్షంలో బావగారైనా ఎలా వస్తారని చెప్పి రావద్దని చెప్పేశాను. ఇంకా మా అక్క నేను మాట్లాడుకుంటూ నేనైతే మళ్ళీ బిర్యానీ పెట్టుకుని తిన్నాను. పని చేశాను కదా, ఆకలేసింది. అందులో బయట ఫుల్ వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా ఉందన్నమాట. ఇంకా మా లక్కోడైతే బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చేసింది, వాళ్ళ చెల్లిదనమాట. అంటే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ మనవరాలు బర్త్డే అనమాట. అక్కడికి వెళ్ళొచ్చింది. ఇంకా టోపీ పెట్టుకుని స్వీట్లు చాక్లెట్లు ఇవన్నీ తెచ్చింది. ఇంకా కాలాజామున్ నాకైతే చాలా ఇష్టం, నేనైతే ఒకటి వేసేసాను నోట్లో. ఇవన్నీ ఏమిచ్చారని తీసి చూస్తున్నాను బయటికి. మా అమ్మ ఎక్కడ తినేస్తుందని మా లక్కోడు వచ్చి అన్నీ తీసేసుకుని కవర్లో వేసుకుని వెళ్ళిపోయిందనమాట. ఇంకా మా లక్కోడు అయితే ఒక బెలూన్ కూడా తెచ్చుకుంది, దాంతో ఆడుతుంది. ఇంకా పిల్లలిద్దరికీ భోజనం అంటే బిర్యానీ పెట్టేసి తర్వాత మా ఆయనకి మా అక్కను కూడా తినేయమని నేనైతే ఫస్టే తినేసాను. ఇంకా వాళ్ళు కూడా తినేసిన తర్వాత కొన్ని సామాన్లు ఉంటే మా అక్క తోమేసింది. ఈ లోపు నేను హాల్ అంతా తడి బట్టలు పెట్టేసుకున్నానండి. మీరు నాన్ వెజ్ తింటే ఇలా ఇల్లు క్లీన్ చేసుకుంటారా మళ్ళీ అని అడుగుతున్నారు. తప్పకుండా క్లీన్ చేస్తానండి, ఎందుకంటే మర్నాడు సోమవారం కదా, తడి బట్టలు పెట్టకుండా నేనైతే పూజ చేసుకోను. నాన్ వెజ్ తింటాను కాబట్టి వంటగది హాల్ మట్టికి క్లీన్ చేసుకుంటాను. శుక్రవారం అంటే లక్షవారం క్లీన్ చేసుకునేటప్పుడు గదులు కూడా క్లీన్ చేస్తానన్నమాట. మ్యాక్సిమం భోజనం హాల్లోనే తింటాం కాబట్టి సండే నైట్కి ఇలా హాల్కి ఒక్కటి క్లీన్ చేసుకుంటాను, హాలు వంటగది క్లీన్ చేసుకుంటాను. అంతే అండి, వీడియో అయితే అయిపోయింది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.